హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు హైదరాబాద్లో one of the best place అయిన Jalavihar గురించి మనం మాట్లాడుకుందాం. అక్కడ టైమింగ్స్ అలానే కాస్ట్స్ ఎలా ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాము అండి. కాస్ట్స్ అయితే రీజనబుల్గానే ఉంటాయి. పిల్లలు సమ్మర్లో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. మేమైతే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళామండి. ఇది ట్యాంక్ బండ్ నుండి సంజీవయ్య చిల్డ్రన్స్ పార్కు అలానే థ్రిల్ సిటీ ఇవన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయి. మేమైతే ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము. మీకు ఇప్పుడు చూపిస్తుంది అయితే రిటర్న్ వచ్చేటప్పుడు తీసిన ఫోటో ఫైవ్ థర్టీకి అండి. అందుకే క్రౌడ్ అయితే ఏమీ లేదు. వీకెండ్స్లో అయితే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. పార్కింగ్ అయితే చూసారు కదా, చాలా బాగుంది. టూ వీలర్స్కి ఫోర్ వీలర్స్కి చాలా బాగుంటుంది అక్కడ. అలానే ఇక్కడ free bus service కూడా ఉంది అండి. వీకెండ్స్లో అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. మేమైతే ట్యూస్డే రోజు వీక్ డేస్లో వెళ్ళాము. అది కూడా మధ్యాహ్నం ట్వెల్వ్కి అలా వెళ్ళాము అండి. క్రౌడ్ అయితే మరీ ఎక్కువగా లేరు, తక్కువగా లేరు. ఇక్కడ అయితే బయట ఆటోస్ ఉన్నాయి. ఇక్కడ ఆటోలు మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు. క్యాబ్ బుక్ అవ్వాలంటే చాలా ఎక్కువ టైం పడుతుందండి. ఇక్కడ ఎంట్రన్స్లో చూసారు కదా, మేము ఇక్కడ కొన్ని పిక్స్ తీసేసుకున్నాము. ఈ ఎంట్రన్స్లో అయితే మన లగేజ్ మొత్తం చెక్ చేసిన తర్వాతే, అలానే చేతికి Jalavihar స్టిక్కర్ వేసిన తర్వాతే లోనకి ఎంటర్ చేస్తారు. ఇక్కడ అడల్ట్స్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి ticket cost. చిల్డ్రన్స్కి అయితే ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటారు. అలానే డ్రెస్ అనేది ఎలా ఉండాలి అన్నది ఇక్కడ మనకి చూపిస్తున్నారు. అలానే ఫుడ్ అనేది బయట నుంచి ఎంటర్ చేయరండి, లోనకి ఎలో చేయరు. లోననే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, అవే తినాలి. ticket cost ఫోర్ ఫిఫ్టీ పిల్లలకి అన్నాను కదా, కానీ వాళ్ళ హైట్ బట్టి డి డిసైడ్ చేస్తారండి. త్రీ ఫీట్స్ కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు కూడాను ఫైవ్ ఫిఫ్టీ లేదా ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. నెక్స్ట్ మేము లోనకి వెళ్ళిన తర్వాత ఇలా లాకర్ రూమ్స్కి అయితే వెళ్ళాము. ఇది లాకర్ రూమ్ అండి. మన లగేజ్ ఏదన్నా ఉంటే మనం ఇక్కడే ఈ లాకర్స్లో పెట్టేసుకోవచ్చు. వాళ్ళు లాకర్ ఇస్తారు. అలానే కీస్తో మనము జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం టికెట్స్ కోసం అయితే ఇక్కడికి వెళ్ళాము అండి. ఇక్కడ లేడీస్కి సపరేట్ కౌంటర్, జెంట్స్కి సపరేట్ కౌంటర్ ఉంటుంది. అలానే జెంట్స్కి సపరేట్గా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, లేడీస్కి సపరేట్గా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడాను ఉంది. పర్ పర్సన్కి డ్రెస్కి కానీ లాకర్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ చేయాలి. మన డ్రెస్ డ్యామేజ్ అయినా లాకర్ కీ పోయినా కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. కానీ వాళ్ళ అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. రిమైనింగ్ అమౌంట్ అయితే మనకి రిఫండ్ చేసేస్తారు రిటర్న్ వచ్చేటప్పుడు. డ్రెస్సెస్ అయితే వేసుకొని మేమైతే ఇంకా ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయాము అండి. ఇక్కడ రైన్ డ్యాన్స్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, తెగ డ్యాన్సులు చేసేస్తున్నారు. అలానే ఇక్కడ వ్యూస్ టైంలో కూడాను పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ డబల్ రైడ్, సింగిల్ రైడ్, అలానే గోస్ట్ హౌస్ అంట. మేమైతే గోస్ట్ హౌస్లోకి వెళ్ళలేదండి, పిల్లలు భయపడిపోతారు అని అనేసి. మిర్రర్ రూమ్స్ ఇవన్నీ కూడాను ఉన్నాయి. రైడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. డబుల్ రైడ్స్ దగ్గర పిల్లల్ని వెనక కూర్చోబెడుతున్నారు గట్టిగా పట్టుకోమని, వాళ్ళకి తెలియక స్కిడ్ అయి పడిపోతున్నారు. మాకు ఆ ఎక్స్పీరియన్స్ అయింది మా పాపతో, అందుకనే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఫుడ్ కూడాను లోట లోపలే అరేంజ్ చేశారు అండి, చాలా బాగుంది. మీరు వెళితే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.